అమ్మ, తొక్కుడు పచ్చడికి మనం ముక్కలన్నీ శుభ్రం చేసుకున్నాం కదా. ఇది టెంకె లేకుండా ఉన్న ముక్కలు. మామిడికాయ ముక్కలను శుభ్రం చేసుకున్నప్పుడు మనం టెంకె లేని ముక్కలన్నీ ఇట్లా పక్కన పెట్టుకొని దాన్ని తొక్కుడు పచ్చడి చూపిస్తాను చూడండి. మాకు ముప్పావు కేజీ ముక్కలు అయినాయమ్మ, దాని కొలత చెప్తున్నాను. కేజీకి అయితే గిద్ద నిండా పోసుకోవచ్చు, మాకు తగ్గింది కాబట్టి తగ్గించి చెప్తున్నాను. ముప్పాతికే ఉప్పు, కారం అరగిద్దకి కొంచెంగా ఒక్క స్పూను మెంతిపిండి, ఒక అర స్పూను ఆవపిండి. ఈ వెల్లుల్లిపాయలు సుమారు ఒలిచినవి 100 గ్రాములు.
ఒలవనివి కూడా.
ఈ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలమ్మ సుమారు 100 గ్రాములు, కొంచెం లావు చూసేసుకోవాలి. ఇప్పుడు ఈ పక్కన పెట్టి మామిడికాయ ముక్కల్ని, అంటే మిక్సీలో వేస్తే బాగోదు, అది వరకు మేము రోట్లోనే చేసుకునేవాళ్ళము, మళ్ళీ మేము పాత పద్ధతిలో రోట్లోనే తొక్కుతున్నాము. ఉప్పు, కారం, మెంతిపిండి అన్నీ కలిపి గిన్నెలో పెట్టుకున్నాం కదమ్మా. ఇప్పుడు కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటూ ముక్కలు, వెల్లిపాయలు కొంచెం దంచాలి. పెట్టుకున్నాం కదమ్మా, అంటే ఇది కొలత ప్రకారం పెట్టుకుంది కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ కలిపిన కారాన్ని ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ మళ్ళా కచ్చపచ్చగా ముక్కల్ని నలగనివ్వాలి. మరీ మెత్తగా కాకుండా, అంటే తొక్కుతో ఉన్న ముక్క అయితేనే బాగుంటుందమ్మా. తొక్కు తీసినవి కూడా ఒక 4 మామిడికాయలకి 2 తొక్కు తీసి రెండేమో ఇట్లా ఈ తొక్కతోటే ఉంచుకుంటే బాగుంటుంది. మొత్తం ఈ ముక్కలన్నీ ఇట్లా తొక్కి కారం మొత్తం కలుపుకొని ఒక గిన్నెలోకి తీసి అప్పుడు నూనె కలుపుకుంటే రోలంతా నూనె అవ్వకుండా ఉంటుంది. వచ్చింది.
ఒక్కొక్క ముక్కను చూసుకుంటూ ఒక్క దెబ్బ వేస్తే సరిపోద్ది.
ఒక్కొక్కటి దాని మీద దెబ్బ వేయాలి, లేకపోతే నలగదు.
అవును. ఆ.
చేస్తే టెంకి చితికిపోతుంది. వెనక ఒక్కసారి వేస్తే సరే.
తొక్కతోటి వెనక వైపుగా వేసుకొని తొక్కుకోవాలి. పెద్ద రోలు అనుకో తొందరగా మరీ వేడి కూడా చెయ్యదమ్మా. మనం ఒక రవ్వ చట్నీ అలాంటిది లేకపోయినా ఒక రవ్వ అట్లలో కానీ మనం కొంచెం వేసుకొని పొడుము చేస్తామన్నమాట. మొదటి వీడియోలో చూపించామమ్మా శనగపప్పు పొడి. మొదటి వీడియో మీరు చూసుంటే అర్థమైద్ది. ఆ పొడిని కూడా ఈ పచ్చట్లో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. వేడి చెయ్యదు, చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయ బీపీ ఉన్న వాళ్ళకి కూడా వెల్లుల్లిపాయ తగిలిద్ది కాబట్టి బాగా పనిచేస్తుంది. పచ్చడి కూడా తినచ్చు.
ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలుగా కడతా.
పచ్చగా నలిగితే ఉప్పు కారం బాగా పట్టిద్దమ్మా. మొత్తం ఉప్పు కారం అన్నీ కలవటానికమ్మా మళ్ళీ ఒక్కసారి మొత్తంగా రోట్లో ఒకసారి దంచితే ఉప్పు కారం అంతా బాగా కలుస్తుంది. ఈ తొక్కుడు పచ్చడి మా పిల్లలకి కూడా బాగా ఇష్టము, అందుకే వేడి కూడా చెయ్యదు, అందుకని చెప్పి చేస్తున్నాం. మీరు కూడా ట్రై చేయండి.
నానమ్మ ఇది తీయాలి ఇంకా.
చేసేసుకొని.
మిక్సీలో వేయచ్చు కానీ టేస్ట్ పోయిద్దని మా పిల్లలే కష్టపడుతున్నారమ్మా. చూసారా నీరు ఎట్లా వచ్చిందో తొక్కేటప్పటికి. మామూలుగా నేను మిక్సీలో వేసేటప్పుడు అంత రాదు. సుమారు ఒక పావు కేజీ నూనె,
కీర్తన, దాన్ని అంటే బయటికి పంపు.
ఇది శనక్కాయ పప్పు నూనె, కర్నూలు ఆయిల్. తర్వాత మూడో రోజు చూసుకొని మనకి జాడీలో పెట్టుకోవటం. ఈ పచ్చడి అంతా కలిపిన దానిలో కొంచెం అన్నం కలుపుకుంటే టేస్ట్గా ఉంటుందమ్మా.
అమ్మ కీర్తన కల్పమ్మ.
ఎప్పటి నుంచో 1970 నుంచి తొక్కుడు పచ్చడి అనేది చేసుకుంటూ ఉంటాము. మా ఇంట్లో ఎక్కువగా ఈ పచ్చడికి ప్రిఫరెన్స్ ఇస్తారమ్మా. ఇది అంటే కొంతమంది కొన్ని రకాలుగా చేసుకుంటారు. అంటే ఇప్పుడేమో మిక్సీలో వేస్తుంటే మెత్తగా అయిపోతుందని మా మనవరాలే కష్టపడి మొత్తం తొక్కింది. చిన్న రోల్లో చక్కగా చాలాసేపు దాని టేస్ట్ కోసమని చాలాసేపు తొక్కింది. చూసారు కదమ్మా ఇప్పుడు మీరు. అదొకటి వేడి చేయదు కాబట్టి మనం ఎంత పచ్చడి తిన్నా ఏమీ అనిపించదు, చాలా బాగుంటుంది.
చాలా రుచిగా ఉందమ్మా. మీరు కూడా టేస్ట్ చూడండి.